తెలుగువారి మొదటి పండుగ ఉగాది. అందుకే ఈ పండుగను తెలుగు సంవత్సరాది పండుగ అని పిలుస్తారు. ప్రతి సంవత్సరం చైత్రమాసం శుక్లపక్షం పాడ్యమి తిథి నాడు తెలుగు నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. ప్రతి ఏడాది మార్చి, ఏప్రిల్ నెలలో వస్తుంది. ఈ ఏడాదిలో ఏప్రిల్ 9న వచ్చింది. ఈసారి వచ్చే ఏడాదిని శ్రీ క్రోధినామ సంవత్సరం అంటారు. దీని అర్థం ఏంటంటే ఈ ఏడాది క్రోధమును ఎక్కువగా కలిగి ఉంటారు. కుటుంబం, మనుషులు మధ్య కోపాలు, యుద్ధాలు జరిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయని పండితులు చెబుతున్నారు. ఇక ఈ పండుగ గురించి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. యుగాది లేదా ఉగాది అనే పదాలు యుగ, యుగం మరియు ఆది, ప్రారంభం అనే సంస్కృత పదాల నుండి ఉద్భవించాయి. ఇది కొత్త యుగం ప్రారంభం అని సూచిస్తుంది. మామూలుగా గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారం మార్చి చివరలో లేదా ఏప్రిల్ ప్రారంభంలో వచ్చే ఈ రోజు హిందువులకు చారిత్రక మరియు సాంస్కృతిక ప్రాముఖ్యతను కలిగి ఉంది. మహారాష్ట్రలో గుడి పడ్వా, తెలుగు రాష్ట్రాల్లో ఉగాది అని, కర్ణాటకలో యుగాది వంటి పేర్లతో ఉగాది పండుగను జరుపుకుంటారు. పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు విశ్వాన్ని సృష్టించాడు. తరువాత అతను రోజులు, వారాలు, నెలలు మరియు సంవత్సరాలను సృష్టించాడు. ఇదే సంవత్సరానికి ఆది పర్వమని అంటారు. ఇకపోతే ఈ పండుగను అందరూ జరుపుకుంటారు. ఈ పండుగ మొదలయ్యే వారం ముందు నుంచి సందడి మొదలవుతుంది. ఉగాది పండుగను కూడా సంక్రాంతిలాగే ఘనంగా ఎవరికి ఉన్నంతలో వాళ్లు జరుపుకుంటారు. ఈరోజు ఏం చెయ్యాలంటే సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి గుమ్మానికి మామిడాకుల తోరణాలు కట్టాలి. తలకు నువ్వుల నూనె పట్టించి నలుగు పెట్టుకుని స్నానం చేసి కొత్త బట్టలు లేదా శుభ్రమైన దుస్తులు ధరిస్తారు. పాయసం, పులిహోరతో పాటుగా బొబ్బట్లను కూడా తప్పనిసరిగా చేసుకుని దేవుడికి సమర్పించి ఉగాది పచ్చడిని కూడా చేసుకుని ఇంటిల్లి పాది ఆనంద.